Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one thirty eight. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. స్వీటీ సౌరవ్ ప్రవర్తనకి చాలా భయపడిపోయింది. అతడు అంటేనే అసహ్యం, భరించలేని విధంగా కలుగుతుంది. సౌరవ్ నీడ కూడా ఆమెకు చాలా భయాన్ని కలిగిస్తుంది. ఆమె ఏడుస్తూ, ప్లీజ్ ఆదిత్య, నన్ను కాపాడు, నాకు ఇక్కడ ఈ మనుషుల మధ్య ఉండడం నచ్చడం లేదు. సౌరవ్ నన్ను చాలా భయపెడుతున్నాడు, నన్ను బలవంతంగా ముద్దు పెట్టుకోవాలని చూస్తున్నాడు. నీతో ఇదంతా చెప్పాలి, వెంటనే నన్ను తీసుకుపో అని అడగాలని ఉంది. ఎక్కడున్నావురా, నీకు తెలియడం లేదా నా బాధ అని చాలా బాధపడింది. స్వీటీకి వెంటనే ఆదిత్యతో విషయం చెప్పి సౌరవ్ని పనిష్ చేయాలని ఉంది. సౌరవ్కి దూరంగా వెళ్ళిపోవాలని ఉంది. కానీ నోవే, ఇక్కడ జరుగుతుంది ఆదిత్యకు తెలియకూడదు. తెలిస్తే తను ఊరుకోడు. నన్ను మాస్క్తో భయపెట్టాడు అని అమెరికా వెతుక్కుంటూ వెళ్ళి చావకొట్టొచ్చాడు. ఈసారి నిజంగా చంపేస్తాడు. నో, అలా జరగకూడదు. అనన్య అత్తయ్య బాధపడతారు, మావయ్య కూడా చాలా బాధపడతాడు. చెప్పకూడదు, తనకేమీ చెప్పకూడదు. నేను ఆదిత్యతో ఏమీ మాట్లాడకూడదు, అసలు తనని కలవకూడదు. ఒక్కసారి అతడితో మాట్లాడితే అవకాశం వస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, అంతా చెప్పేస్తాను. అది ఈ కుటుంబానికి, సౌరవ్ ప్రాణానికి మంచిది కాదు. స్వీటీ తలపట్టుకుని ఏడుస్తూ జరిగేది ఊహిస్తూ ఉంటే సంజయ్ అక్కడికొచ్చి వదిన అన్నాడు. స్వీటీ ఉలిక్కిపడి తలెత్తి చూసింది. సంజయ్ చనువుగా వెళ్ళి పక్కన కూర్చుని అడిగాడు, ఏంటిదొదినా, ఎందుకు ఏడుస్తున్నావు? సౌరవ్ బిహేవియర్ నిన్ను బాధ పెట్టింది అవునా? వాడి తరపున నేను నీకు సారీ చెప్తున్నా. ఇంకెప్పుడు అన్నయ్య నీతో ఇలా రూడ్గా ప్రవర్తించడు, నాది గ్యారంటీ. వాడికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాను, ఇంకెప్పుడు మా వదినమ్మని టెన్షన్ పెట్టకు అని. మా మంచి వదిన కదా, ఏడవకూడదు. నీకు ఈ సంజయ్ ఉన్నాడుగా, ఇంకెప్పుడు పొరపాటు జరగదు, నన్ను నమ్ము అన్నాడు. స్వీటీ కళ్ళు తుడుచుకుంటూ, సంజయ్ నాకు విషయం చెప్పు, నువ్వంతా చూశావు, సౌరవ్ మాటలు ప్రవర్తన ఎలా ఉందో తెలుస్తుందిగా. అంతా చూశాక కూడా నువ్వు నన్ను స్వీటీ అని పిలవకుండా వదిన అంటున్నావు అంటే ఏంటి అర్థం?
ఎప్పటికైనా నీ అన్నకి నేను భార్యని అవ్వాలి అనేగా. సంజయ్ ఫీల్ అవుతూ, సారీ వదినా, నేను నిన్ను ఎప్పుడైతే వదిన అని పిలిచానో అప్పుడే నీకు నేను మరిదినయ్యాను. నీ కాబోయే భర్త ఎవరైనా కానీ నాకు అన్నయ్య అవుతాడు. వాడు సౌరవ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నాకైతే అన్నయ్యేగా. అందుకే నేను వదిన అంటున్నా. నిన్ను ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళు నీకు మనస్ఫూర్తిగా నచ్చాలి, నువ్వు ఇష్టపడాలి, అప్పుడే మీ పెళ్ళి. ఒకవేళ నీకు సౌరవ్ నచ్చకపోతే, వాడిలో ఎన్నాళ్ళైనా చేంజ్ రాకపోతే ఎవరి బలవంతాన నువ్వు వాడిని పెళ్లి చేసుకునే అవసరం లేదు. నీకు నేను సపోర్ట్ చేస్తాను. బట్ అన్నయ్య మారతాడు అనుకుంటున్నా. వాడు నీతో అలా ప్రవర్తించడానికి కారణం నీ మీద అమితమైన ప్రేమ, ఇష్టం కారణం కావచ్చు. నీకు ప్రామిస్ చేసి చెప్తున్నా, ఇంతవరకు వాడు ఏ అమ్మాయితోనూ ఇలా ప్రవర్తించలేదు, దగ్గరికి రానివ్వలేదు. వాడికి నువ్వు నచ్చావు, నిన్ను చూడగానే ఇష్టపడ్డాడు. మీ ఇద్దరికీ పెళ్ళి అని పెద్దలు ముందే డిసైడ్ అవ్వడంతో వాడు స్వతంత్రంగా వాడి ఇష్టాన్ని చూపిస్తున్నాడు. స్వీటీ దిగులుగా చూస్తూ, అదే ఇష్టం నాకు కలగాలిగా సంజయ్, నేను మనిషినేగా, నాకు మనసుంటుందిగా. ఇలా బలవంతం చేస్తే నాకెంత కష్టంగా ఉంటుంది చెప్పు. సంజయ్ అర్థం చేసుకుని, సారీ వదినా, ఇంకెప్పుడూ ఇలా జరగదు. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాగోదు, ప్లీజ్ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, అందరం లంచ్ చేద్దాం. మాట ఇస్తున్నాక నీ మనసు గెలిచిన వాడే నీకు హస్బెండ్ అవుతాడు. వాడు సౌరవ్ కావచ్చు, వేరే ఇంకెవరైనా కావచ్చు. నేను మనస్ఫూర్తిగా అతన్ని నా బ్రదర్ అనుకుంటా. నేను వదినగా చూస్తూ మీ పెళ్ళికి నేను పెద్ద అవుతా. ఏదైనా సరే నీ మనసు గెలవాలి, లేదా ఎవరు ఏం చెప్పినా నేను అడ్డొస్తాను, నీకు ప్రొటెక్ట్ చేస్తాను. ఓకే, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నాడు సంజయ్. స్వీటీ గుండె ధైర్యం తెచ్చుకొని నా మనసు గెలిచిన వాడే నా భర్త అవుతాడా అని ఆలోచిస్తూ thanks Sanjay అంటూ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది స్వీటీ. అంతా టేబుల్ దగ్గర ఉన్నారు. అందరితో కలిసి సౌరవ్ కూడా భోజనం చేస్తాను అనడంతో కేశవ్ అలాగే నీల్ అతన్ని టేబుల్ దగ్గరికి తీసుకొచ్చారు. స్వీటీ సైలెంట్గా కూర్చొని ఉంది. సౌరవ్ ఆమె వైపు చూస్తున్నాడు, కానీ స్వీటీ అతడి వైపు ముఖం తిప్పలేదు. బాలు ఏవో జోకులు వేస్తుంటే అంతా నవ్వుతున్నారు. విక్రాంత్ అనన్య డల్గా ఉండడం చూసి డౌట్ పడ్డాడు. అందుకే ఏమైంది స్వీటీ, ఎందుకలా ఉన్నావు అన్నాడు. కుందన కంగారుగా స్వీటీ వైపు చూసి తనకి గతం తెలిసి అలా అప్సెట్ అవుతుంది అనుకుంది. సంజయ్ టెన్షన్గా చూస్తూ ఉన్నాడు. సౌరవ్ కూడా ఆమె ఏం చెప్తుందో అన్నట్టు చూస్తుంటే, స్వీటీ మావయ్య వైపు చూసి, ఏం లేదు మావయ్య, తలనొప్పి వస్తుంది, మీరంతా వస్తున్నారని నైటంతా మేలుకొనున్నాను, నిద్ర పట్టలేదు, ఇప్పుడు దాని ఎఫెక్ట్ కనిపిస్తుంది అంతే అని కవర్ చేసింది. స సౌరవ్ హమ్మయ్య అనుకున్నాడు. అనన్య నవ్వుతూ, అంతే స్వీటీ, ఇష్టమైన వాళ్ళు వస్తున్నారంటే నిద్ర రాదులే, సరే భోంచేసి వెళ్ళి నిద్రపో. అంతా భోంచేస్తున్నారు. అనన్యకి ఏదో కూర వడ్డించింది అక్కడి కుక్. అంతే దాన్ని టేస్ట్ చేసి ఆమె ఓ గాడ్ వెరీ స్పైసీ అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటే విక్రాంత్ కంగారుగా అనన్యకు వాటర్ అందించి కుక్ మీద కేకలు వేస్తూ, మీకు చెప్పానుగా మేడం స్పైసీ ఫుడ్ తినలేదు అని, కూరలో కారం తగ్గించండి అని, ఎందుకంత కారం వేశారు? బాలు ఆ స్వీట్ అందుకో, అమ్మ ఆ జ్యూస్ గ్లాస్ ఇలా ఇవ్వు అంటూ అందరినీ కంగారు పెడుతుంటే అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అనన్యకి. చాలా ఇబ్బందిగా స్వీట్ తింటూ స్వీటీ వైపు చూసి, సారీరా టెన్షన్ పెట్టేశా, నేను కారం తినలేను, అదేంటో ఇంత వయసు వచ్చినా నా వల్ల కావడం లేదు అని చెప్పి, విక్కీ నువ్వు సీరియస్ అవ్వకు, ఇక్కడ వాళ్ళకి నా ఫుడ్ టేస్ట్ తెలియదుగా, it's okay అని గొంతు సరిచేసుకొని స్వీటీ జ్యూస్ తాగి తాగింది స్వీట్ జ్యూస్ తాగింది. అందరూ భోజనాలు చేశారు. స్వీటీ అత్తయ్య ఇంత సెన్సిటివ్గా ఉన్నారు అని అర్థం చేసుకొని ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. సంజయ్ సౌరవ్ వద్దకొచ్చి, సారీ అన్నయ్య, నా మీద కోపం వద్దు ప్లీజ్ అన్నాడు. సౌరవ్ కూలవుతూ, రేయ్ నువ్వు నా బ్రదర్వి, నాకెదురు చెప్పావని అరిచాను, సారీ అన్నాడు. సంజయ్ అతన్ని రూమ్లోకి చేరుస్తూ, ఇదే సారీ స్వీటీ వదినకు చెప్తే చాలు, ఇద్దరు గుడ్ గుడ్ ఫ్రెండ్స్లా ఉండొచ్చు, కొద్దిగా కోపం తగ్గించుకోరా. సౌరవ్ ఆలోచిస్తూ, సరే తను నిద్రపోతుందిగా, రేపు మాట్లాడతాలే అన్నాడు. అప్పుడు సంజయ్ హమ్మయ్య అనుకొని బయటకు వచ్చేశాడు. సౌరవ్ రగిలిపోతూ ఏవేవో ఆలోచిస్తూ ఉన్నాడు. మరుసటి రోజు స్వీ మరుసటి రోజు ఉదయం స్వీటీ మైండ్ కూల్ అవ్వాలి అని చెప్పి సంజయ్ చెన్నైలో ఫేమస్ టెంపుల్కి వెళ్దాం రా వదినా అని ఇంట్లో వాళ్ళని తీసుకువెళ్లకుండా వాళ్ళిద్దరే అన్నట్టు కారులో గుడికి తీసుకెళ్లాడు. స్వీటీ మనసంతా విక్రమాదిత్య కోసమే ఆలోచిస్తుంది, తానెలా ఉన్నాడో ఏంటో అని. సంజయ్ ఆమెను నవ్విస్తూ, వదిన ఇదిగో ఈ పసుపు కుంకుమ ఇలా పట్టుకొని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆలయం లోపలికి ఇస్తే అర్చన చేస్తారు, మనసులో కోరిన కోరిక నెరవేరుతుందిరా, ఇద్దరం కలిసి తిరుగుదామన్నాడు. స్వీటీ మనసులో ఆదిత్య రూపాన్ని తలుచుకుంటూ తనకి మంచి జరగాలనే కోరిక తప్ప ఇంకేం కోరుకోకుండా తిరుగుతుంది.
సంజయ్ కూడా పసుపు కుంకుమ పట్టుకొని అంతా సవ్యంగా జరగాలి, అందరి మనసులు కుదుటపడాలి అనుకుంటూ కళ్ళు మూసుకొని రెండు ప్రదక్షిణాలు చేసి మూడో ప్రదక్షిణ అంటూ అడుగు ముందుకు వేశాడు. కానీ మార్గం మధ్య ఎవరినో ఢీకొని పసుపు కుంకుమ వాళ్ళ మీద పోశాడు. స్వీటీ తన ప్రదక్షిణాలు పూర్తి చేసి గుడిలో పసుపు కుంకుమ ఇచ్చి దైవదర్శనం చేసుకుని నమస్కారం చేసింది. మనసులో కోరిన దేవునికి చెప్పుకొని సంజయ్ కోసం చూసింది. అతడు మూడో ప్రదక్షిణ చేస్తూ లోపలికి రాకుండా ఉండిపోయాడు. ఏమిటి అనుకుంటూ బయటకొచ్చింది. చూడబోతే సంజయ్ ఎవరో లేడీ మీద పసుపు కుంకుమ ఒలకపోశాడు. సిస్టర్ సారీ సిస్టర్, పొరపాటు జరిగింది, కావాలని చేయలేదు అంటున్నాడు. స్వీటీ కంగారుగా అక్కడికి వెళ్ళింది. సంజయ్ స్వీటీ వైపు చూసి వదిన అని పిలిచాడు. అక్కడే ఉన్న లేడీ ఆ ఇద్దరిని చూసి చిరునవ్వు నవ్వుతూ సంజయ్ వైపు చూస్తూ it's okay brother, don't worry, కావాలని ఎవరు ఇలా మీద పసుపు కుంకుమ పొయ్యరుగా అంటూ నవ్వింది. స్వీటీ ఆమె వైపు చూసి thanks అండి అంది. ఆమె నవ్వుతూ అండి కాదు వదిన అనాలి. స్వీటీ అలాగే సంజయ్ ఇద్దరూ షాక్ అయ్యారు. అవతలి ఆమె మరెవరో కాదు, విక్రమ్ అక్క హరిణి. ఉదయం నుంచి స్వీటీ ఉన్న ఇంటి బయట కాచుకొని ఉంది. ఆమె కారులో ఎక్కడికో వెళ్ళడం చూసి ఫాలో చేస్తూ వచ్చింది హరిణి. సంజయ్ ఆమెను వదిన అనడంతో కూలైంది. అలాగే కావాలని సంజయ్కి అడ్డం వచ్చింది. స్వీటీ అర్థం కానట్టు చూస్తుంటే హరిణి నవ్వుతూ, ఇతడు నన్ను సిస్టర్ అన్నాడు, నేను బ్రదర్ అన్నాను. నేను బ్రదర్ అన్న వ్యక్తి నిన్ను వదిన అంటున్నాడంటే వరుసకి నీకు కూడా నేను వదినవుతానుగా, నా బ్రదర్ నీకు హస్బెండ్ అవుతాడుగా అనింది. స్వీటీ సంజయ్ అయోమయంగా చూస్తూ తలాడిస్తూ ఉంటే హరిణి నవ్వుతూ, ఇంతకీ నీ పేరేంటమ్మాయి అని అడిగింది. చాటుగా అక్కడికి వచ్చి చూస్తున్న ధన తల పట్టుకొని, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అవతల పెళ్లి వాళ్ళు వస్తుంటే మేడం ఈ అమ్మాయి ఇంటి చుట్టూ చక్కర్లు కొడుతుంది, ఈ విషయం బాస్కి తెలిస్తే నేను అయిపోతాను అనుకుంటూ స్వీటీకి కనపడకుండా దాక్కుని చూస్తున్నాడు ధన. సంజయ్ నవ్వుతూ, అక్క ఈమె స్వీటీ, నేను సంజయ్, మీరు చాలా కూల్గా ఉన్నారు, గ్రేట్, మీ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే గొడవ చేసేవాళ్ళు, thanks, ఇంకా మేము వెళ్ళొచ్చా అన్నాడు. హరిణి మాటలు కలుపుతూ, హాయ్ స్వీటీ, నువ్వు నిజంగా స్వీట్లా ఉన్నావు, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా ప్లీజ్? స్వీటీ ఏంటి అన్నట్టు చూస్తుంటే, ఆమె చెప్పింది, నన్ను చూడడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. ఈరోజు నాకు పెళ్లి చూపులు, అందుకే దేవుణ్ణి వేడుకోవాలని గుడికొచ్చాను. నేను రెడీ అవ్వడానికి చాలా టైం పట్టింది. సంజయ్ తమ్ముడి వల్ల అంతా వేస్ట్ అయింది. మళ్ళీ నేను రెడీ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. ఇంట్లో నాకు హెల్ప్ చేసే ఆడవాళ్ళు ఎవరూ లేరు. నువ్వు చూస్తే భలే ఉన్నావు. నీ అందానికి సీక్రెట్ ఏంటో తెలీదు. నాకు నీ సీక్రెట్ మేకప్ వేస్తావా ప్లీజ్? స్వీటీ ఇబ్బందిగా చూస్తూ, నేను అసలు మేకప్ వేసుకోనండి అనింది. హరిణి సీరియస్గా చూస్తూ, మళ్ళీ అండి అంటావేంటి, వదిన అనాలని చెప్పాక? స్వీటీ తల్లాడిస్తూ, హాహా వదిన, నేను ఫేస్కి పౌడర్ కూడా వేసుకోను. హరిణి ఆమె బుగ్గలు నిమురుతూ, అవునా, నా తమ్ముడు లక్కీ అనుకుంటూ, you are so beautiful, కానీ నాకు మేకప్ అవసరం లేదు. నేను శారీ కట్టుకొని వస్తాను, నువ్వు కాస్త మేకప్కి హెల్ప్ చేస్తే చాలు. వచ్చిన వాడు నన్ను ఓకే చెప్పాలి అని అడిగింది. సంజయ్ స్వీటీ వైపు చూసి, తప్పులేదు, నువ్వు హెల్ప్ చేయి అన్నట్టు సైగ చేశాడు. స్వీటీ నవ్వుతూ సరే వదినా అనింది. సంజయ్ నవ్వుతూ, అక్క మీరు నా కారులో రండి, మీ ఇంటికి వెళ్దామన్నాడు. హరిణి కావాలని, నో, నా కారులో ముగ్గురం వెళ్దాం, నీ కారు ఇక్కడే ఉండని అంటూ హడావిడిగా విక్రమాదిత్య ఉన్న ఇంటికి స్వీటీని తీసుకొస్తుంది. ఆ ఇల్లు విక్రమ్ది అని స్వీటీకి తెలీదు. కానీ హరిణిని ఎక్కడో చూశానని డౌట్ పడుతూ ఉంది స్వీటీ. ధన ఆశ్చర్యపోయాడు. స్వీటీ బాసున్న ఇంటికి వస్తుంది, ఈయనేం చేస్తారో ఏంటో నాకేం తెలీదు, నేను ఎస్కేప్ అనుకుంటూ సైలెంట్గా సైడ్ అయ్యాడు. స్వీటీ తెలియకుండా విక్రమ్ ఇంట్లో కుడికాలు పెట్టింది. ఆమెకెందుకో కాస్త తడబాటుగా ఉంది. హరిని ఇంటి లోపలికి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న తన తండ్రికి పరిచయం చేసింది. డాడ్, ఈమె స్వీటీ, ఈరోజే మా పరిచయం అయింది, నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది అంటూ ఉంటే స్వీటీ ఆయన పాదాలకి నమస్కారం చేసింది. ఆయన నవ్వుతూ, గాడ్ బ్లెస్ you, బంగారు బొమ్మలా ఉన్నావు, చల్లగా ఉండమ్మా అంటూ విష్ చేశారు. స్వీటీ నవ్వింది. హరిణి ఇల్లంతా చూస్తూ ఈ విక్కీ ఎక్కడున్నాడో అని ఆలోచిస్తూ, సంజయ్ నువ్వు ఇక్కడే కూర్చో, కాఫీ పంపిస్తా, స్వీటీ నువ్వు నాతో రాని తీసుకువెళ్ళింది. తమ్ముడు గదిలో ఉన్నాడని తెలిసి కావాలని, స్వీటీ నువ్వు ఈ గదిలో వెయిట్ చేయి, నేను శారీ మార్చుకొని వస్తాను అని చెప్పి పంపింది. స్వీటీ ఇల్లంతా చూస్తూ గ్రాండ్గా ఉంది అనుకుంటూ హరిణి చూపిన గదిలో అడుగుపెట్టింది. ఆమె గుండె ఉన్నట్టుండి వేగంగా కొట్టుకుంటూ ఉంది. ఆమె అక్కడ ఉన్న చైర్స్లో కూర్చొని ఆదిత్య ఏం చేస్తున్నావనుకుంటూ అతన్ని తలుచుకుంటూ కళ్ళు మూసుకుంది. అప్పుడే స్నానం చేసి టవల్ కట్టుకుని బయటకొచ్చాడు విక్రమాదిత్య.
తడిచిన హెయిర్ మరో టవల్తో తుడుచుకుంటూ ముందుకు కదిలాడు. కానీ మామూలు షాక్ అవ్వలేదు. అసలేం తానేం చూస్తున్నాడో అర్థం కాలేదు. తన బెడ్రూమ్లో స్వీటీ కూర్చొనుంది. వావ్, ఇది నిజమా అనుకుంటూ అలాగే చూస్తూ ఉండిపోయాడు. స్వీటీ ఏదో అలికడనిపించి తలెత్తి చూసింది. ఎదురుగా ఒంటి మీద షర్ట్ లేకుండా బాడీ ఎక్స్పోజ్ చేస్తూ కనిపించాడు ఆదిత్య. ఆమెకేమీ అర్థం కాలేదు. తాను చూస్తుంది నిజమా లేక భ్రమ అన్నట్టు అలాగే చూస్తూ ఉంది. స్వీటీని సంజయ్ బయటకు తీసుకువెళ్ళాడా? ఎందుకు? అయినా నాతో ఎందుకు చెప్పలేదు? సౌరవ్ ప్రశ్నతో కేశవ్ తడబడుతూ, అంటే సౌరవ్ వాళ్ళిద్దరూ గుడికి వెళ్ళాలి అన్నారు. సంజయ్ని క్షేమం కోరి స్వీటీని తీసుకుని గుడికి వెళ్ళాడు. కాసేపట్లో వచ్చేస్తారు. సౌరవ్ ఏముంది ఏముంది నిన్న జరిగిన దానికి స్వీటీని కూల్ చేయాలని ట్రై చేస్తున్నట్టున్నాడు సంజయ్. అయినా నాకు లేని టెన్షన్ వీడికెందుకు? నీల్ మల్హోత్రా సౌరవ్ దిగాలుగా ఉన్నట్టు కనిపిస్తుంటే అతడి మాటల్లో పెట్టాడు. బిజినెస్ విషయాలు మాట్లాడుతూ తాను చేస్తున్న బిజినెస్ వ్యవహారాలు వివరిస్తూ సౌరవ్ మూడ్ మార్చాడు. నీల్ మాటలకి అతడి అభిరుచులకు సౌరవ్ అట్రాక్ట్ అవుతున్నాడు. ఇంచుమించు ఇద్దరి టేస్ట్ ఒకేలానే ఉన్నాయి, బుద్ధులు ఒకేలా ఉన్నాయి. జీవితంలో గట్టి దెబ్బ తిన్నంత వరకు నీల్ కూడా ప్రస్తుతం సౌరవ్ ఉన్నట్టే ఉన్నాడు కదా. ఎంతైనా తనని కన్న తండ్రి కదా. అందుకే సౌరవ్ తనకి తెలియకుండానే నీల్ మల్హోత్రాని ఇష్టపడ్డాడు. అతడి మాటలకు రెస్పెక్ట్ ఇస్తున్నాడు. విక్రాంత్ ఈరోజు ఎలా అయినా ఆ విక్రమాదిత్యని చూడాలి, అవకాశం ఉంటే మీట్ అవ్వాలి అన్నట్టు బయటికి వెళ్ళాడు. అతడు ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలీదు. బాలు భరత్ మరుసటి రోజు మీటింగ్ ఉంటుంది కదా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. మహేంద్ర వర్మ కమిలినికి తమ పెద్ద కొడుకు పోలికలతో ఒక కుర్రాడున్నట్టు తెలీదు. అనన్య ఇండియా వెళ్దామని అడిగింది. అనగానే అంతా సంతోషంగా ఇండియా చేరుకున్నారు. తులసి గారు కూతురు ఎంతో కూల్గా ఉండడం, మనవడి హెల్త్ విషయంలో టెన్షన్ లేకుండా ఉండేది చూసి రిలీఫ్ అయ్యారు. అందుకే అంతా ప్రశాంతంగా స్వదేశం చేరుకున్నాం అని ఒకనాటి ముచ్చట్లు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అనన్య మాత్రం తన భర్త ఆలోచన ఏమిటో తెలుసు అన్నట్టు, అతడి కోరిక నెరవేరితే బాగున్ను అన్నట్టు చూస్తుంది. విక్రమ్ తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. రెండు రోజులుగా మనసంతా డిస్టర్బ్ చేస్తున్న స్వీటీ ఆ రోజు ఉదయాన్నే తన బెడ్రూమ్లో దర్శనమిచ్చింది. ఇది నిజమా లేక డ్రీంలో ఉన్నానో అర్థం కానట్టు చూస్తున్నాడు. స్వీటీ తన మున్న ముందు ఉన్నది ఆదిత్య కాదు, అదంతా తన ఊహ అనుకుంది. అందుకే ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా రెప్ప వేస్తే అతడు మాయమైపోతాడేమో అన్నట్టు అలాగే చూస్తూ లేచి నిల్చుంది. విక్రమ్కి క్లారిటీ వచ్చింది.
స్వీటీ తన గదిలో ఉండడం డ్రీమ్ కాదు, నిజమే అని ఆమె తనకి కనిపిస్తున్న ఆదిత్య రూపాన్ని చేరుకుంది. విక్రమ్ అలాగే చూస్తూ ఉన్నాడు. స్వీటీ చాలా మిస్ అయ్యాను అన్నట్టు కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ అతడి చెంప మీద ఇష్టంగా చెయ్యి వేసి తాకింది. నిజానికి స్వీటీ అనుకుంది తన ముందు ఉన్న రూపం తాకగానే మాయమైపోతుందని. అందుకే అతడు అర్ధనగ్నంగా దర్శనమిస్తున్నా పట్టించుకోలేదు. చొరవగా అతడి చెంప మీద చెయ్యి వేసింది. స్వీటీ అనుకుంటున్నట్టు ఆదిత్య మాయమవ్వలేదు. ఆమెను కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. స్వీటీ షాక్ అయింది. నిజంగా తన ముందు ఆదిత్య ఉన్నాడా అర్థం కాలేదు అన్నట్టు రెండో చేతిని అతడి చెంప మీద పెట్టింది. అంతే, అతడింక చాలు అన్నట్టు ఆమెను దగ్గరికి తీసుకొని, ఏ పొగరు, గుడ్ బై చెప్పావుగా, ఎందుకొచ్చావు అన్నాడు. స్వీటీ చాలా షాక్ అయింది. అర్థం కానట్టు వింతగా చూస్తూ తల పక్కకి తిప్పి చూసింది. అక్కడి గోడల మీద విక్రమాదిత్య ఫొటోస్ ఉన్నాయి. అంతే, స్వీటీకి సీన్ అర్థమైంది. తానున్నది విక్రమాదిత్య రూమ్లో, తన ముందు ఉన్న వ్యక్తి ఊహ కాదు నిజమని. విక్రమ్ షర్ట్ లేకుండా ఉన్నాడు. అంతేకాదు తనని హగ్ చేసుకుని అడుగుతున్నాడు ఎందుకొచ్చావని. ఒక్కసారిగా స్వీటీ కెవ్వుమని అరిచింది. ఆ అరుపుతో విక్రమ్ ఉలికిపడి ఆమెను విడిచిపెట్టాడు. స్వీటీ కంగారుగా రెండు అడుగులు వెనక్కి వేసింది. విక్రమ్ ఆమె వెళ్ళిపోతుందేమో అని అడ్డం వస్తూ, ఏయ్ పొగరు, అడిగిన దానికి ఆన్సర్ చెయ్యి, ఎందుకొచ్చావు, నీకు ఇక్కడేం పని, అసలు నీ ఉద్దేశం ఏంటి? స్వీటీ ఇబ్బందిగా కళ్ళు మూసుకొని అక్కడి నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటే విక్రమ్ దారివ్వడం లేదు. ఆమె అతడితో మాట్లాడే ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటే తానున్న పరిస్థితుల్లో విక్రమ్తో మాట్లాడితే కంట్రోల్ తప్పుతుంది, సౌరవ్ టార్చర్ చెప్పేస్తుంది, అప్పుడు లేనిపోని గొడవలు జరుగుతాయి. అందుకే అక్కడి నుండి వెళ్ళిపోవాలని చూస్తుంది. విక్రమ్ టవల్తో ఉన్నాను అన్న విషయం గమనించుకోలేదు స్వీట్. స్వీటీ వెళ్ళకూడదు అన్నట్టు ఏ ఆగు అంటూ అడ్డం వస్తుంటే హరిణి అక్కడ సీన్ ఎక్స్పెక్ట్ చేసి సడన్గా ఎంట్రీ ఇచ్చింది. స్వీటీ హరిణి రావడం చూసి వదిన అని పిలిచింది. అంతే, విక్రమ్ మైండ్ బ్లాక్ అయిపోయింది. వాట్ అన్నట్టు అక్క వైపు చూశాడు. స్వీటీ వెనక్కి తిరిగి చూడకుండా హరిణి వైపు వెళ్ళిపోతూ ఉంది. హరిణి తమ్ముడి కంగారు గమనిస్తూ, ఓ స్వీటీ, నిన్ను ఈ రూంలోకి వెళ్ళమని చెప్పలేదు, అదిగో ఆ పక్క రూంలో ఉండు అన్నాను. నువ్వు పొరపాటుగా నా తమ్ముడి గదిలోకి వచ్చావా? విక్రమ్కి ఏమీ అర్థం కాలేదు. అలాగే అయోమయంగా చూస్తూ ఉన్నాడు.
స్వీటీ ఆశ్చర్యంగా మీ తమ్ముడా అంటూ వెనక్కి తిరిగి చూసింది. విక్రమ్ గుర్రుగా చూస్తూ అవును అన్నట్టు తలాడించాడు. హరిణి నవ్వుతూ, రే విక్రమ్ ఏంట్రా ఇది, ఆడపిల్ల ముందు డ్రెస్ లేకుండా, చి పోయి డ్రెస్ వేసుకో, కింద బ్రేక్ఫాస్ట్ రెడీ చేసింది, అందరం కలిసి తిందాం. స్వీటీ తడబడుతూ, కానీ నేను వెళ్ళాలి, మీరు అడిగిన పని చేసి వెంటనే వెళ్ళాలి, నాకు తెలియక ఇక్కడికి వచ్చా అంటూ ఆదిత్య వైపు చూసింది. అతడు కోపంగా చూస్తూ, Harini what is this, permission లేకుండా నా రూమ్లోకి పొగరొచ్చింది, నువ్వేంటి నన్నంటున్నావు? స్వీటీ ఇబ్బందిగా చూస్తూ ఉంది. హరిణి అర్థం కానట్టు చూస్తూ, అదేంటి విక్రమ్ పొగరు అంటున్నావు, ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా? విక్రమ్ ఆన్సర్ చేసేలోగా స్వీటీ కలగ చేసుకుని, లేదు తెలీదండి, నేను వెళ్ళాలి ప్లీజ్ అంటూ బయటికి కదిలింది. హరిణి అడ్డుకుంటూ, నా మేకప్ సంగతి మర్చిపోయావా అని అడిగింది. స్వీటీ ఇబ్బందిగా హా లేదు అంది హరిణి తమ్ముడు వైపు చూసి. మేము అరగంటలో కిందకు వస్తాం, నువ్వు రెడీ అయ్యిరా సరేనా అని స్వీటీ చేపట్టుకొని పక్క గదిలోకి తీసుకువెళ్ళింది. విక్రమ్ స్వీటీ అలా ముఖం తిప్పుకొని వెళ్తుంటే పొగరు, నేనెవరో తెలీదు అంటుందా, చెప్తా నీ సంగతి అని చాలా పంతంగా రెడీ అవుతున్నాడు. ధన ఇంట్లో ఎలాంటి యుద్ధాలు అలా అవుతాయో అన్నట్టు టెన్షన్గా చూస్తూ ఉన్నాడు. సంజయ్ కాఫీ తాగి స్వీటీ కోసం వెయిట్ చేస్తున్నాడు. అరగంట గడిచింది. హరిణి స్వీటీని రెడీ చేసింది. స్వీటీ తడబడడం, టెన్షన్గా మాట్లాడడం గమనిస్తూ హరిణి అనుకుంది, అసలు వీళ్ళిద్దరి కథ ఏమై ఉంటుంది అని. ప్రస్తుతం విక్రమాదిత్య వచ్చేలోగా స్వీటీ హరిణితో కలిసి కిందకు వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న సంజయ్ స్వీటీ రావడం చూసి వెళ్దామా అన్నాడు. ఆమె హా ఓకే అంటుంటే హరిణి అడ్డుకొని టిఫిన్ చేసి వెళ్ళాలి లేదా ఊరుకోను అని బలవంతంగా టేబుల్ దగ్గర కూర్చోపెట్టింది. స్వీటీ ఇబ్బందిగా తలపక్కకి తిప్పి చూసింది. ధన కనిపించాడు అంతే. ఆమె ఇంకా టెన్షన్ అయింది. సంజయ్ చనువుగా అందరితో మాట్లాడుతుంటే అప్పుడే అక్కడికి విక్రమాదిత్య కాస్త సీరియస్గా వచ్చాడు. హరిణి నవ్వుతూ ధనాకి సైగ చేసింది. చూడు మీ బాస్ కాస్త స్పెషల్గా రెడీ అయి వస్తున్నాడు, ఇంతకీ పెళ్లి చూపులు నాకా వాడికా అంటూ కామెడీగా మాట్లాడుతుంటే ధన తడబడుతూ మేడం నన్ను ఇన్వాల్వ్ చేయకండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. స్వీటీ అతన్ని చూసి డిస్టర్బ్ అవుతూ మనసులో బాధ బయట పెట్టకుండా జాగ్రత్త పడాలి అనుకుంటుంది. విక్రమ్ అక్కడ సంజయ్ ఉండడం చూశాడు. అతడు సౌద సౌరవ్ బ్రదర్ అని తెలుసు. వీడేంటి ఇక్కడ అన్నట్టు డౌట్గా ముందుకొచ్చాడు. హరిణి హడావిడి చేస్తూ బ్రదర్ సంజయ్ అని పిలిచింది. అతడు అక్క అంటూ హరిణి వైపు చూశాడు.
స్వీటీ ఇబ్బందిగా తల పట్టుకొనుంది. హరిణి చెప్పింది, సంజయ్ విక్రమాదిత్య నా తమ్ముడు, నీకు అన్నయ్య అని పరిచయం చేసింది. సంజయ్ విక్రమాదిత్య వైపు చూస్తూ, వావ్ బ్రదర్, మీరు భలే ఉన్నారు, హీరోలా అన్నాడు. అంతే. స్వీటీ తల పట్టుకొని దగ్గింది. ధనా కూడా టెన్షన్గా ఉన్నాడు. విక్రమ్ సంజయ్ ఇచ్చిన కాంప్లిమెంట్కి నవ్వుతూ thanks తమ్ముడు అని స్వీటీ వైపు చూశాడు. ఆమె టక్కున తల తిప్పుకుంది. విక్రమ్ అనుకున్నాడు పొగరు అని. హరిణి ఆ ఇద్దరిని గమనిస్తూ ఫుడ్ పెట్టింది. స్వీటీ ఇబ్బందిగా టిఫిన్ చేస్తుంటే విక్రమ్ ఆమెనే చూస్తూ తన ఎదురుగా ఉన్న అల్లం చట్నీ ప్లేట్లో వేసుకొని ఇడ్లీ ముక్క దాంట్లో ముంచుకొని తిన్నాడు. అది కాస్త కారంగా ఉంది, అందుకే చాలా ఇబ్బందిగా ఫేస్ పెట్టాడు. హరిణి కంగారు పడుతూ, రేయ్ నువ్వెందుకు ఆ చట్నీ వేసుకున్నావు? అది కారంగా ఉంటుంది తెలుసుగా, ఇదిగో నీకోసం చేసిన చట్నీ, సరే ముందు జ్యూస్ తాగు అంటూ అందించింది. విక్రమాదిత్య అచ్చం అనన్యలా స్పైసీ ఫుడ్ తినలేక ఇబ్బంది పడుతూ ఫేస్ కందిపోతుంటే అక్క ఇచ్చిన జ్యూస్ తాగుతున్నాడు. స్వీటీ ఆశ్చర్యంగా చూస్తుంది. హరిణి నవ్వుతూ, ఇంత వయసు వచ్చినా వీడికి స్పైసీ ఫుడ్ తినడం రాదు, తినలేడు, చిన్నప్పటి నుండి ఇంతే, కాస్త కారం ఉంది అంటే చాలు గొడవ గొడవ చేసేస్తాడు, ఆ వచ్చే పెళ్ళం జాగ్రత్తగా చూసుకోవాలి అనింది. స్వీటీ ఏదో డౌట్ వచ్చినట్టు చూస్తుంటే సంజయ్ నవ్వుతూ, అచ్చం మా అనన్య పిన్నిలా ఉన్నారు బ్రదర్ మీరు, ఆమె అంతే, అస్సలు స్పైసీ ఫుడ్ తీసుకోరు, నిన్న టేబుల్ దగ్గర ఇదే సీన్ జరిగింది అన్నాడు. ఆ మాటతో విక్రమ్ అలాగే స్వీటీ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. మరి స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. నెక్స్ట్ మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.